Hi friends, welcome back to my channel. Kanchi Kamakshi అమ్మవారి గుడికి వచ్చామండి. నేను చెప్పాను కదా, ముందు రోజు మేము రూమ్ తీసుకుని దర్శనానికి వెళ్ళామండి. వెళ్తే అమ్మవారి రథోత్సవం చూసే అదృష్టం కలిగింది అని. అయితే మర్నాడు ప్రదక్షిణాలు చేద్దాం అనుకున్నామండి. ఇదిగోండి, ధ్వజస్తంభం దగ్గర నుంచి మనం ప్రదక్షిణాలు స్టార్ట్ చేయాలన్నమాట. అయితే ఆ రోజు మాకు అభిషేకం కూడా ఉందండి. పదింటికి పదిన్నరకి స్టార్ట్ చేశారనమాట. అభిషేకం కూడా ఉంది. ఈలోపు మనం ప్రదక్షిణాలు ముగించుకొద్దామని చెప్పని ఇలా బయలుదేరామండి. బయలుదేరితే ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ చూసారా, లైన్లోకి వెళ్తున్నారు. అక్కడ నైవేద్యం సమర్పించిన అమ్మవారి ప్రసాదం పెడుతున్నారండి. ఈ ప్రసాదాలు అయితే ఎన్ని రకాలు పెట్టారో చెప్పలేమండి. ఫస్ట్ అయితే అగో మేము వెళ్ళేసరికి కట్టి పొంగల్ అనమాట. తర్వాత చాలా రకాల ప్రసాదాలు పెట్టారండి. అయితే మనం ఈ ప్రదక్షిణ మార్గంలో ఇలా ముందుకు వెళ్ళాలండి, కుడి చేతి వైపు. ఇక్కడ చూసారు, అందరూ ప్రసాదాలు తింటూ ఉన్నారు. ఆ పక్కన పంపులు ఉన్నాయండి, చేయి కూడా కడుక్కోవచ్చు. అంటే తెలియని వాళ్ళ కోసం అని చెప్పని నేను వివరాలన్నీ చెప్తున్నానండి. కంచి కామాక్షి అమ్మవారికి తొమ్మిది ప్రదక్షిణాలు తొమ్మిది రకాల పళ్ళతో మనం చేత్తో పట్టుకుని చేసి తర్వాత అవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే ఏ కోరికన్నా తీరుతుంది అని ఒక నమ్మకం అండి. అయితే మేము తొమ్మిది ప్రదక్షిణాలు చేద్దామని అనుకున్నాం అనమాట. నేను మా భారతి గారు, ధనలక్ష్మి గారు ముగ్గురు ఇలా ప్రదక్షిణ మార్గంలో వెళ్తుంటే పున్నాగ పూలు కనిపించాయండి. చూసారా చెట్లు ఎంత ఉన్నాయో, ఆ పువ్వులన్నీ కింద రాలి ఉన్నాయన్నమాట. ఇదివరకు ఆ పూలతో మేము జడల్లే వాళ్ళమండి, దారం లేకుండా. అవి చూసుకుంటూ అమ్మవారి నామం జపిస్తూ ప్రదక్షిణ బయలుదేరామండి. ఇట్లా మనం ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్ తిరగాలి. అప్పుడు తిరుగుతూ ఉంటే ఎడంవైపు కోనేరు కనిపిస్తుందండి అమ్మవారికి. అయితే మనం ఈ నాలుగు ప్రదక్షిణలు చేసినప్పుడు నాలుగు గోపురాలు కూడా కనిపిస్తాయి. అమ్మవారికి నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటాయన్నమాట. మనకి దూరంగా కనిపిస్తుంది కదా కుడి చేతి పక్క. ఇదిగోండి అమ్మవారి కోనేరు అనమాట. అయితే కోనేరులోకి ఎవరూ దిక్కకూడదని అక్కడ బోర్డు రాసి ఉందండి. మరి ఎందుకనో నాకైతే కారణం తెలియదు. మామూలుగా అమ్మవారికి ఏమన్నా ఉత్సవాలు జరిపినప్పుడు ఏమన్నా అది ఓపెన్లో ఉంటుందేమో తెలియదండి. ఇదిగోండి ఇలా కోనేరు పక్క నుంచి మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటామండి. అంటే తొమ్మిది రకాల పళ్ళు కూడా చేయొచ్చటండి. లేదు ఏదైనా ఒక రకం తొమ్మిది పళ్ళు కూడా తీసుకుని కూడా చేయొచ్చు అని అంటున్నారనమాట. ఇక్కడ మధ్యలో మనకి విష్ణుమూర్తి కనిపిస్తారండి. ఆ తర్వాత విఘ్నేశ్వరుడు ఇలా గోడలోనే ఉన్నట్టుగా కనిపిస్తారండి. అదే దీంతో మనకి ఆంజనేయ స్వామి కూడా వినాయకుడు ఎదురుగుండా కనిపిస్తారనమాట. ఇలా విగ్రహాలు కూడా ఇవి కూడా ప్రశస్తం అని చెప్పని మనం చాగంటి వారి మాటల్లో విన్నాము. అందుకని నేను ఇంకా ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇక్కడి నుంచి ఇలా ముందుకెళ్తే అదిగోండి గోపురం చూసారా, ఒక గోపురం కనిపిస్తుంది. అమ్మవారి గుడికి నాలుగు గోపురాలు ఉంటాయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనమాట. ఇట్లా వెళ్తూ ఉంటే ఇక్కడ స్తంభాలతో ఇలా ఒక మందిరం ఉంటుందండి. అది కూడా క్లోజ్ అయ్యే ఉంది, ఓపెన్ చేసి అయితే లేదు. ఇట్లా ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్కి తిరగాలన్నమాట. ఇదంతా ప్రదక్షిణ మార్గం అండి.
చూశారు కదా, ఇలా వెళ్తూ ఉంటాం మనం. ఇట్లా తిరిగిన తర్వాత ఆ చివర కూడా పంపులు ఉన్నాయండి. మంచినీళ్ళకు తాగడానికి ఉన్నాయి, చేతులు కడుక్కోవడానికి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఇదిగోండి, ఇటు ఇలా తిన్నగా వచ్చేసిన తర్వాత చివరకు ఉంటుందండి మనకి. వస్తుంటే లెఫ్ట్ సైడ్ అనమాట మనం వెళ్తూ ఉంటే. ఇదిగోండి ఇట్లా, అదిగో చూసారా కనిపిస్తుంది కదా, మంచినీళ్ళు అవి ఉంటాయి అక్కడ. తర్వాత ఇలా ముందుకెళ్తే అక్కడ ఆఫీస్ రూమ్ అండి. అది లెఫ్ట్ సైడ్ ఉన్నది ఆఫీస్ రూము, ఇటువైపు ఉన్నది ఈ మండపం అనమాట అండి. లెఫ్ట్ సైడ్ ఉన్న ఆఫీస్ రూమ్ దగ్గర పెద్ద మారేడు చెట్టు ఉండేదండి. అయితే ఆ మారేడు చెట్టు నిండా కాయలు ఉన్నాయన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయంటే చెట్టు నిండా కనిపిస్తున్నాయండి కాయలు. మీకు ఈ వీడియోలో అయితే నేను స్పష్టంగా చూపించలేనేమో. చూసారా, ఆ చెట్టుకి బాగా కాయలు ఉన్నాయండి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా వచ్చేస్తూ ఉంటే మనం గుళ్ళోంచి బయటకు వచ్చే మార్గం అండి ఇది. వాళ్ళు వస్తున్నారు కదా, అది గుళ్ళోంచి బయటకు వచ్చే మార్గం. ఈ అమ్మవారి మెయిన్ గోపురం అండి ఇది. తర్వాత ఇక్కడ ఆ బోర్డులోంచి అదేమో ఇక్కడైతే మనకి అభిషేకం వాళ్ళని ఈ లైన్లోంచి పంపిస్తారండి. సర్వదర్శనానికి అయితే ఈ లైన్ అనమాట. ఇదైతే పెద్దదే ఉంటుంది. మేము ప్రదక్షిణలు పూర్తి చేసుకుని అభిషేకం కూడా చక్కగా జరిగిందండి అమ్మవారిది. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.